ఆసియాలోనే అత్యంత పొడవైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. వంద రోజుల సమయం, ఫేజ్ వన్లో రెండు వందల పదహారు కిలోమీటర్ల విస్తరణ పనులు అత్యంత ప్రతిష్టాత్మకంగా అనుకున్న సమయానికి పూర్తి చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడని హంద్రీనీవా విస్తరణ పనులను చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం కేవలం వంద రోజుల్లోనే ఫేజ్ వన్ విస్తరణను పూర్తి చేసి చరిత్ర సృష్టించింది.
ఇది మామూలు ప్రాజెక్టు కాదు. అందరూ అనుకున్నారు ఇది అసాధ్యం. ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లు ఇక్కడ బయలుదేరి నేరుగా చిత్తూరుకి వెళ్తుంది, ఇంకో పక్క కుప్పానికి వెళ్తుంది. ఇంత దూరం ఉండే ప్రాజెక్ట్ ఎక్కడా లేదు. నేను ముఖ్యమంత్రి అవుతానే మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజుల్లో పనులు పూర్తి చేసి ఈరోజు పంపులు ఆన్ చేశాను. పది పదహైదు రోజుల్లో చివరి వరకు నీళ్లిచ్చి అన్ని చెరువులు నింపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాలుగు సార్లు సీఎం అయ్యాను, ఎన్నో కార్యక్రమాలు చేశాను. కానీ ఈరోజు సీమకు నీళ్లిచ్చే కార్యక్రమం వల్ల వచ్చే తృప్తి, సంతోషాన్ని నా జీవితంలో మర్చిపోలేను.